హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel my family kitchen vlogs. Dosakaya Pachadi ఎలా చేయాలో తెలుసుకుందామా? దానికి కావాల్సిన పదార్థాలు అయితే ముందు చూద్దాం. దోసకాయ, అలాగే పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర రెడీగా పెట్టుకోవాలి. దోసకాయకి తొక్క తీసేసుకొని అలాగే లోపల గింజలు కూడా రిమూవ్ చేసుకొని ఇలా వీడియోలో చూపించినట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ పల్లీలను వేసి వేపుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే వేపుకున్నారంటే మంచి కలర్తో పాటు లోపల కూడా చక్కగా వేగుతాయి. ఇప్పుడు అదే ప్యాన్లోనే కొంచెం ఆయిల్, అలాగే జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసి వేపుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత కరివేపాకు, టమాటాలను కూడా కట్ చేసుకుని వేసి వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర కూడా వేసి కలిపేసేయండి. టమాటాలు బాగా మగ్గించుకున్న తర్వాత కొంచెం చింతపండు వేసేయాలి. ఆ తరువాత కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసి వేపుకోవాలి. దోసకాయ ముక్కలు వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు వేపుకోవాల్సిన అవసరం లేదండి. రెండు నిమిషాలు అలా వేపుకుంటే సరిపోతుంది. టిఫిన్స్, రైస్ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసి కలిపేసేయాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనే వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసి వేపుకోండి. నువ్వులు వేయడం వలన పచ్చడిలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. ఇలా నువ్వులు కూడా వేపుకున్న తర్వాత మిక్సీ జార తీసుకొని వేపుకున్న నువ్వులు వేసేసుకోవాలి. అలాగే పల్లీలను కూడా వేసేయండి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయ, టమోటా, అలాగే దోసకాయ ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రోటిలో దంచుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, అలాగే రెండు ఎండుమిరపకాయలు సగానికి తుంచి వేసి వేపుకోవాలి. ఈ పప్పులన్నీ బాగా వేపుకున్న తర్వాత పచ్చడిలోకి వేసుకుంటే దోసకాయ పచ్చడి ready. Please subscribe to my channel.